హలో ఫ్రెండ్స్, మరి తెలివైన కట్టర్ హిందువులకి స్వాగతం, సుస్వాగతం. సో ఇప్పుడు మనకి హిందువులు చైతన్యం వస్తుంది, అది యూట్యూబ్ వల్ల. యూట్యూబ్ ఛానల్స్ను మీరు ఇగ్నోర్ చేయకండి. పెద్ద పెద్ద ఛానళ్ళు మహా పిరికి పందలు, వాళ్ళు హిందువులకు ఎన్ని ఘోరాలు జరిగినా ఎలాంటి వార్తలు ఇవ్వడం లేదు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి అయితే కడుపు మండిన హిందువులు ఇప్పుడు ఆదివారం రోజు మొన్న 3 డేస్ బ్యాక్ ఇక్కడ ట్యాంక్ బండ్ పైన పెద్ద ర్యాలీ చేశారు. అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పాదాభి వందనాలు. మీరు ఎప్పుడు కూడా మరి ఇలాంటి ధర్నా వీటిలో పాల్గొనాలి. మరి అదే ఆ ముస్లిం గారికి వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే వాళ్ళైతే వైలెంట్గా వెళ్ళిపోతారు. కనీసం మీరు సైలెంట్గానైనా మాట్లాడండి, గలమైన విప్పండి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, తర్వాత మీరు ఇప్పాలనుకున్న ఇప్పలేని పరిస్థితి రావచ్చు. ఈ హేట్ స్పీచ్ లాంటివి కాంగ్రెస్ పట్టుకొచ్చిందంటే మీకు కేసులు అవుతాయని రకరకాల పెద్ద పెద్ద కేసులు పెట్టి మిమ్మల్ని లోపల వేసి తాగిస్తారు. అప్పుడు <coughs> ఎలా ఉంటుంది పరిస్థితి తెలియదు. ఒక చిరుకు చిన్నగా ఉన్నప్పుడే ఒక చిన్న కుట్టేస్తే అయిపోతుంది. అదే చిరుకు పెద్ద అయిన తర్వాత దాన్ని మనం కంట్రోల్ చేయలేం. అట్లాంటి క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా స్టార్టింగే చాలా సింపుల్గా మనం ఆపొచ్చు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ అట్లాగే మరి గోడతో పోయేది గొడ్డలతో కూడా పోదు. తర్వాత హిందువులు ఇప్పుడు లేవాలి. మీ చుట్టాలు ఎవరున్నా చెప్పండి, ప్రతి ఒక్కరిని చైతన్యం కలిగించడానికి ముందుకు రండి. సో ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. మరి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్లో జరిగితే మనకెందుకు అన్నట్టుగా కొట్టి పడేసే దొంగలు, మహాపాపాపులు. వాళ్ళ యమలోకంలో భయంకరమైన శిక్షలు ఉంటాయి. యమలోకం కాదు, భూలోకం కూడా వాళ్ళకి యమలోకంగా తయారైపోతుంది. ఎందుకంటే అర్జునుడు చుట్టుపక్కల అన్యాయాన్ని ఎదిరించకపోతే అది పాపం కలుగుతుందని కృష్ణ పరమాత్మ చెప్పారు. సో ఇక్కడ కూడా అంటే హిందువులు వీళ్ళందరూ కూడా నష్టపోతున్నావు. అలాంటి నిర్లక్ష్యం చేసిన వాళ్ళు జరిగేది ఏదో జరగక మానదు, ఎలా ఉంటే గట్ల అవుతుంది, నేను ఒక్కరే ఏం చేస్తా అనే టైపు ఉన్న హిందువులందరూ కూడా బేకారగాళ్ళు. సో వాళ్లకు మొత్తం కిందికి నీళ్ళు వచ్చిందాక అర్థం కాదు. వాళ్ళ తలకాయ పోయేటప్పుడు అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. వాళ్ళ కడుపులో కత్తి కూర్చున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది. అప్పటిదాకా వాళ్ళు లేవరు. సరే చూద్దాం స్నేహితులారా, మరి దోస్తులు రా చూడండి.
హిందువులు తరఫున పోరాడే వ్యక్తి ప్రవీణ్ బలి గారు ఉన్నారు. అన్న, ఏం చెప్తారు హిందువుల మీద జరిగిన దాడి గురించి?
ఫస్ట్ అయితే మన హిందువుల మీద దాడి జరుగుతున్నాయి, దానికి మేము ఖండిస్తూనే ఉన్నాం. దానికి ఇవాళ బషీర్బాగ్ ట్యాంక్ బండ్ కాడ మేము హిందూ రాష్ట్ర సమన్వయ సమితి కింద ఇప్పుడు పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం మన దేశంలో కూడా సురక్షితంగా లేదు మరి ఆ బంగ్లాదేశ్ పైన మన హిందువుల పైన జరుగుతున్న దాడిని, ఆ దాడిని చూస్తుంటే ఆ దాడి మన మీద కూడా జరగవచ్చు అని మనకు అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ శాతంగా బంగ్లాదేశీ Aadhaar card, voter ID card చేపిస్తున్నారు.
సో పెద్ద ఎత్తున ఈ ఆధార్ కార్డులు చేశారు, రోహింగ్యాలు పెద్ద ఎత్తున వచ్చారు, అట్లా పెరుగుతున్నారు. ఒక్కొక్కరు 10 మంది అలా పెంచేస్తున్నారు. మళ్ళీ హిందువులను మత మార్చడం చేయడం, రకరకాల బ్రెయిన్ వాష్ చేయడము.
పద్ధతులు చేసి మళ్ళీ అదో పద్ధతి. సో మూడు రకాలుగా వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. సో వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత మరి ఎంత పెద్ద వీరుడైనా ఒక్కడిగా ఏం చేయలేడు. సంఘటితంగా మనం ఎదుర్కోవాలి. ఇంకొంతమంది పూజలు వెళ్ళిపోయారు, వాళ్ళు భయంకరమైన పూజల మీద పూజలు, పూజల మీద పూజలు, పూజలు చేస్తారు తప్ప వాళ్ళకి ఎలా ఒక సమస్య వస్తే ఎదుర్కోలేరు, ఫైటింగ్ చేయలేరు, కరసాము రాదు, ఫైట్స్ అసలు రావు, ఆ ఊహలో కూడా వాడికి ఉండదు. వాడు ఎంతసేపు దేవుడి నుంచి కాపాడాలి, వీడు మాత్రం సోమరిపోతులా కూర్చుంటాడు అనే ఆలోచనతో ఉంటున్నారు. కృష్ణుడు భగవద్గీతలో కూడా ఎప్పుడెప్పుడు అన్యాయం జరిగితే అప్పుడు వస్తానన్నది ఆయన అర్థం ఏంటి, ఆల్రెడీ వచ్చేసాడు. ఇప్పుడు ఎవరెవరైతే ధర్మం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా ఆ కృష్ణుడి యొక్క అంశాలే. అంతేగాని కృష్ణుడు అంటే అలాగే అదే రూపంలో రాడు. ఇప్పుడు వీళ్ళందరూ సోదరులు కూడా కృష్ణుడి యొక్క రూపాలే వీళ్ళు. సో అలా మనం ధర్మం వైపు నిలబడాలి, పని చేయాలని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునుడికి ఏదైతే బోధించాడో అర్జునుడిలాగా మనం కూడా విజృంభించాలి. అప్పుడు కృష్ణుడు మనకు సహాయం చేస్తాడు. అందుకే అలా చూపించాడు మనకు మహాభారతంలో.
ఇంకా ఈ రోహింగ్యాస్ కూడా చాలా మంది వచ్చారు. అందరూ కూడా చూస్తుంటే ఆస్ట్రేలియాలో కానీ, బయట దేశాల్లో కానీ, మన ఇండియాలో కానీ ఎక్కడన్నా మన మీద బాంబు దాడి జరుగుతుంటే పేరు వస్తుంది మన హైదరాబాద్. ఎందుకంటే
ఎక్కడ ప్రపంచంలో బాంబు జరిగిన దగ్గర హైదరాబాద్ ఉంటున్నాయి. అంటే ఢిల్లీలో మన జరిగిన బ్లాస్ట్లో ఇక్కడ రాజేంద్ర నగర్లో ఉన్న డాక్టర్ లింక్ ఇక్కడ ఉంది. అట్లాగే ప్రపంచంలో ఎక్కడ మన దగ్గర ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో జరిగిన ఒక దాడి పెద్దది, మెల్బోర్న్ కాదు వేరేది అనుకుంటాను, అక్కడ భయంకరమైన కాల్ చెప్తే వాళ్ళు హైదరాబాద్ పర్సన్ అతను. సో మరి కాబట్టి ఇక్కడ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకా నెక్స్ట్ వీళ్ళు చాలా బాగా మాట్లాడారు.
టెర్రరిస్ట్ కి వాళ్ళు ఎంఐఎం పార్టీ వాళ్ళు కానీ
మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా చాలా తెలివైన వాళ్ళండి. వీళ్ళకి ఎలాంటి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా బాధలు వచ్చినా మీరు నాకు కాల్ చేయవచ్చు, కామెంట్లు పెట్టండి. మీరు ప్రతి నిర్ణయంలో కూడా మీరు అందులో సలహాలు సూచనలు అడగండి. మనకు ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య రాకుండా మనం అందరం కలిసికట్టుగా బతకాలి. అట్లాగే ప్రతి హిందువు కూడా మనవాడు మన బంధువు అన్నట్టుగా భావించాలి. ఇంకా వీళ్ళు ఏమేమంటారు చూడండి, ఇంకా కాస్త ముందుకు వెళ్దాం. చాలా బాగా చెప్తున్నారు వీళ్ళు. విషయం వింటే నాకు ఎంతో ఈయన విందాం, ఈయన దీన్ని ఆర్గనైజ్ చేసినట్టున్నాడు. అందరు చక్కగా బోర్డులు పెట్టారు. ఇంకా రావట్లేదు ఎందుకు?
ఉందో భారతదేశం హిందూ రాష్ట్రంగా కావాలని అక్కడ ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రొటెస్ట్లు చేస్తున్నారు. బంగ్లాదేశ్ లో జరిగినటువంటి అంశం గురించి కూడా నేపాల్ లో కూడా చేస్తున్నారు. ఈ నార్త్ ఈస్ట్ అస్సాం ఉండొచ్చు, లేదా నాగాలాండ్, మిజోరాం, త్రిపుర ఏదైతే ఉందో ఇవన్నీ కూడా త్వరలోనే భారతదేశంలో కలిసిపోతాయి. ఈ ఒక ఏమంటారు పగలు కనులు అనేటువంటిది మీరు కనకండి అని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.
ఇంత జరుగుతుందని అంటే బంగ్లాదేశ్ లో హిందువుల పైన మారణకాండ జరుగుతుందా? హిందువులు ఎందుకు మేలుకోవట్లేదు మరి?
హిందూ సమాజము మేల్కోవాల్సి, మీరు అడిగిన ప్రశ్న చాలా సమంజసమైనటువంటి ప్రశ్న.
మేల్కోవాలి, ఎప్పుడు మేల్కొంటారు?
ఈ రోజు
ఈ మహిళ బాగా మాట్లాడించాలా?
అయితే పాకిస్తాన్ కశ్మీర్ కావాలి కాశ్మీర్ మాది అనుకుంటూ అనుకుంటూ చచ్చిందో
ఏమో కొంచెం అదిగా మాట్లాడింది. పాకిస్తాన్ కూడా మనలో కలమంటుంది, వద్దు నాకు.
మనమే వాళ్ళని మళ్ళా కలుపుతాం అంతే.
అన్న చెప్పండి,
కానీ పాకిస్తాన్ మాత్రం వాళ్ళు కలపవద్దు, బంగ్లాదేశ్ మనలో కలపవద్దు. ఎందుకంటే వాళ్ళు భయంకరమైన ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ సంఖ్య పెరిగింది అనుకోండి వాళ్ళ ప్రభుత్వాలే వస్తాయి. ఇక మిగతా వాళ్ళు అంటే ఇది ఎట్లుందంటే ఒకవేళ 40-45% ఇస్లాం జనాభా పెరిగిందంటే అక్కడ ముస్లింలు కూడా సఫర్ అవుతారు, చాలా బాధపడతారు. ఇప్పుడు ఈ మన కంబైన్డ్ మన హిందూ దేశంలో ముస్లింలు హాయిగా సినిమాలు చూడగలుగుతారు, వాళ్ళు బిజినెస్ వ్యాపారం కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఏదైనా అవ్వగలరు. మళ్ళీ ముఖ్యంగా చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, వాళ్ళ మహిళలు కూడా స్వేచ్ఛగా బయట వచ్చి జాబులు చేయగలరు. కానీ అదే ముస్లిం దేశంగా మారిపోయిన తర్వాత ఆ మహిళ జాబ్ చేయలేదు, కనీసం కిటికీ కూడా చూడడానికి గాలి కూడా రావడానికి వీలుండదు. సో ముఖ్యంగా ముస్లిమ్స్ కూడా చాలా భయంకరమైన సఫర్ అవుతారు. ముస్లిం మహిళలు కానీ ముస్లింలు కూడా ముందుకు రావాలి, మీరు హిందువులను కాపాడుకోవాలి, హిందువుల వైపు ఉండాలి, లేకపోతే ఈ చాలా సఫర్ అవుతారు తర్వాత. ఎందుకంటే ఇస్లాంలో ఉన్నటువంటి ఎవరైతే రాడికల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు చాలా ప్రమాదకారులు వాళ్ళు. సో ఇంకా
బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండకు సంబంధించి ఏం చెప్తారు?
ముఖ్యంగా భారతదేశంలో హిందూ సమాజం అంతా మేల్కోవాలి. ఎక్కడో భారతదేశంలో జరిగింది ఈ ఘటన అని చెప్పేసి మీరు ఏదో ఒక రకంగా నిత్యంలో ఉన్నా కానీ దయచేసి ఘటన ఏదైతే భారత్
మాట్లాడినైనా ఎవరేమైతుంది గడబడి గడ పక్కా మాట్లాడుతుంది చూస్తున్నది. ఓ మేము వచ్చింది Karate Kalyani వచ్చింది, ఆమె ఏదో చెప్తుంది.
మిత్రులందరికీ జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో ఈ రోజు జరుగుతున్న ఘటన మారణ హోమం ఏదైతే ఉందో భారతదేశం నుంచి ప్రతి ఒక్క హిందూ కూడా ఈ యొక్క దీపు చంద్రదాస్ యొక్క హత్యతో మేల్కోవాల్సిన అవసరం ఉంది.
జై శ్రీరామ్ చెప్పాలి కరాటే కళ్యాణ్.
భవిష్యత్తు లోపల ఇది ఒక భారతీయులకు, భారతీయ హిందువులకు ప్రమాద హెచ్చరిక అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు బంగ్లాదేశ్ లో కేవలం కేవలం హిందువైన కారణంగా దీపు చంద్రదాస్ మీద ఘోరంగా జంతువుల రాక్షసుల దాడి చేసి బ్రతుకుండగానే చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి హత్య చేసి రాక్షసానందం పొందిన ఈ దుర్మార్గుల యొక్క చర్యలు మీరు గమనించండి. ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్న
వాయిస్ పెంచారు, ఇలా ఉండాలి మన వాయిస్. అయితే ఇక్కడ దీపు చంద్ర దాస్ ఒక్కడిని చంపితే ఇట్లా ఒకడే కదా అనుకోకూడదు, ఇంకొకరిని చంపారు, ఇంకొకటి చంపారు, ఇంకోటి అదేదో యాక్సిడెంట్ అవడం కాదు కదా, పట్టు పట్టి మరి పోలీసుల కస్టడీ నుంచి తీసుకొచ్చి మరీ చంపేశారు, కొట్టి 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 భయంకరంగా చంపేశారు. మా దేవుడు దూషించాడు. నిజంగా ఎక్కడ దూషించాడు? ఈ బంగ్లాదేశ్ పాకిస్తాన్లో ఏంటంటే ఎవరైనా వాళ్ళ దేవుని ఏమైనా అన్నారని తెలిస్తే కొట్టి చంపడమే, లేదా వాళ్ళకి 20 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుంది. వాళ్ళు కూడా చట్టాలు ఉన్నాయి, జ్యుడిషియల్ వ్యవస్థ ఉంది, మరి అక్కడైనా ప్రొటెక్ట్ చేసినా వాడికి భయంకరమైన శిక్షలు పడతాయి, ఇక్కడ ఉండదు. అయితే అది నిరూపణ అవ్వాలి కదా.
ఈ మైండ్ ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళంతా మాస్ అనమాట, లోయెస్ట్ ఎడ్యుకేషన్ ఉంటారు వాళ్ళు అంతా కూడా. ఈ మాస్ వాళ్ళు ఇప్పుడు ముస్లింలు కూడా బాగా చదువుకున్న వాళ్ళు వీళ్ళని అసహించుకుంటారు. ఎందుకంటే కానీ వీళ్ళు భయపడిపోతారు, వీళ్ళు కొడి చంపుతాడు, వీళ్ళు బలం ఉంటుంది. ఈ చదువుకున్నోడికి కరసం రాదు, ఫైట్ రావు, యూనిటీ రాదు, వాడు ఇంటికి బయటికి వెళ్ళడు. కాబట్టి ఈ మాస్ అనేవాడిని డిటెక్ట్ చేస్తుండే అక్కడ. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు బంగ్లాదేశ్లో కామన్ ముస్లిమ్స్ మంచి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు కూడా సఫర్ అవుతారు, వాళ్ళకి కరెంట్ ఉండదు. ఇప్పుడు దేశం దౌర్భాగ్య స్థితికి వచ్చేస్తే చదువుకున్న వాళ్ళతో వేరే దేశాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఎంత అవసరంగా మాట్లాడుతున్నారు చూడండి ఒకసారి, ఏంది కంటిన్యూ చేద్దాం. అది తిరుగుతూ ఉంది ఎందుకు.
మిత్రులందరికీ జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో ఈ రోజు జరుగుతున్నటువంటి ఘటన మారణ హోమం ఏదైతే ఉందో భారతదేశం నుంచి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క దీపు చంద్రదాస్ యొక్క హత్యతో మేల్కోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు లోపల ఇది ఒక భారతీయులకు, భారతీయ హిందువులకు ప్రమాద హెచ్చరిక అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు బంగ్లాదేశ్ లో కేవలం కేవలం హిందువైన కారణంగా దీపు చంద్రదాస్ మీద ఘోరంగా జంతువుల రాక్షసుల దాడి చేసి బ్రతుకుండగానే చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి హత్య చేసి రాక్షసానందం పొందిన ఈ దుర్మార్గుల యొక్క చర్యలు మీరు గమనించండి. ఈ రోజు బంగ్లాదేశ్ జరుగుతున్న ఘటన కాదు అది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క దుర్మార్గుల చేత కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క ఘటన భారతదేశం కూడా గతంలో కూడా జరిగినాయి. జమ్మూ కాశ్మీర్ నుంచి కూడా పండితులను గతంలో కూడా వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేసి, హత్యలు చేసి, అత్యాచారం చేసి తరిమికొట్టడం జరిగింది. ఆ తర్వాత కేరళలోని కోలాలోని మల్బార్ ప్రాంతం లోపల మోప్లా ఘటన, అక్కడ కూడా 1921లో కూడా అక్కడి నుంచి కూడా హిందువుల మీద దాడి చేసి
అయితే మోఫ్లా ఘటన కూడా జరిగింది 1921లో. అది భయంకరమైన ఘటన, 10-20 వేల మంది మరి చంపబడ్డారు భయంకరంగా. అయితే ఎందుకు ఇలా చేస్తారంటే వాళ్ళ పుస్తకంలో ఉంది నాయన, వాళ్ళ పుస్తకం అలా ఉంది, కాఫీర్ని చంపాలి, కాఫీర్ బతకదు, కాఫీర్లు అనేవాళ్ళు వాళ్ళ దేవుని నమ్మలేదు కాబట్టి వాళ్ళు మహా అటువంటి దుర్మార్గులు. ఎందుకంటే దేవుని నమ్మకుండా దయాలు నమ్ముతారా మీరు? పుట్టించిందేమో మా దేవుడు, పలానా XYZ, ఆయన తప్ప ఇంకో దేవుని పూజిస్తే వాళ్ళు మహాపాపాత్ములు, వాళ్ళని ఎంత ఘోరంగా చంపితే అంత మహాపుణ్యమై 72 కన్యలు వాళ్ళకి ఇస్తారని చెప్పి ఆ నమ్మకాన్ని బాగా బుర్రలకి ఎక్కించేస్తారు. సో ఆ నమ్మని వాళ్ళు ఎందరో ఉన్నా వాళ్ళు వీళ్ళని కట్టడి చేసేంత శక్తి వాళ్ళకి లేరు. మనం కట్టడి చేయగలగాలి. ఇప్పుడు ఎస్సీలో అని చెప్పి దూరం పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టినప్పుడు ఆ వర్గం నుంచి ఒక మహానాయకుడు వచ్చి మరి అంబేద్కర్ వాళ్ళను కాపాడి, అంటే వాళ్ళ హక్కులు, రిజర్వేషన్లు వాళ్ళ ఇవన్నీ పెట్టుకున్నాడు. మరి తర్వాత తర్వాత వాళ్ళకి ఎలక్షన్లో ఓట్లు వాడడం వల్ల వాళ్ళకి SC ST atrocity లాంటివి పెట్టి రక్షణ పెట్టారు.
అంటే ఏ వర్గం అన్యాయం జరిగితే ఆ వర్గం రావాలండి. మహిళలు ఇప్పుడు అన్యాయం జరిగితే మహిళలు ముందుకు రావాలి, మహిళలు యాస్ మాకు మహిళల తరపు నుంచి పోరాటం చేయాలి. అలా మరి పురుషులు ఎంతోమంది మహిళల తరపు పోరాటం చేస్తారు. సరే, ఇక్కడ టాపిక్ వేరే వెళ్ళిపోతుంది, మనం ఇదే చూద్దాం ఈ టాపిక్. అయితే ఇక్కడ హిందువులు మనము రావాలి, హిందువులకు అన్యాయం జరుగుతుంది, హిందువులు చంపుతున్నారు. కేవలం హిందువులు అవడం వల్లనే అక్కడ బంగ్లాదేశ్లో చంపబడుతున్నారు చూడండి. అయితే చరిత్ర చెప్తా ఉన్నాడు, ఒకసారి ఇంకొంచెం విందాము.
పాల్ఘర్ మహారాష్ట్ర ఘటన, పాల్ఘర్లో సాధుల మీద పోలీసుల సమక్షంలో దాడి చేసి క్రూరంగా చంపడం జరిగింది. ఇవన్నీ ఘటనలు మీరు
కాంగ్రెస్ కూడా అప్పట్లో ఆ గోమాతల కోసం వాళ్ళు ఉద్యమిస్తే సన్యాసం కూడా జాబ్ వేసింది, ఒక 5,000 మంది ఏమో ఢిల్లీలో ఒకసారి. దాని తర్వాతనే గోవధ నిషేధం వచ్చింది. వచ్చిన దాన్ని సరిగా ఇక్కడ అమలు చేయట్లేదు కదా.
ఏమర్థం అవుతుంది? వారి యొక్క జాతి ఎక్కడ పెరిగితే అక్కడ హిందువులకు రక్షణకరం అవుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తు లోపల భారత్లో ఇలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున భారత ప్రజలు మేల్కోవాలి, లేకపోతే
ముఖ్యంగా స్త్రీలు మేల్కోవాలబ్బా. మేల్కొని ఏం చేయాలంటే ఎక్కువ మంది పిల్లలు కనాలి, 10 మందిని కనాలి, 5 మందినే కనడరాయన. అది చాలా కష్టమైన తెలుసు, మరి తప్పదు, మరి వేరే మార్గం ఏం లేదు. మన జనసంఖ్య పెరగాలి, వాళ్ళని తగ్గించాలి, వాళ్ళ ఆగరు. ఫ్యామిలీ ప్లానింగ్ పెట్టి ఇద్దరికంటే ఎక్కువ మరి కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది కదా పెట్టమంటే అలా పెడితే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయలేదు. అలా చేస్తే గొడవలు వచ్చే ఛాన్స్ ఉంటుంది చాలా. ఎందుకంటే మూడో బిడ్డను కనమని చెప్పి పోలీసు అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఫైన్ వేస్తారా, బలవంతంగా వేస్తే అది చాలా గొడవలకు కారణమవుతుంది. ఎడ్యుకేట్ చేస్తూ వెళ్ళాల్సి వస్తుంది. మరి ఇంకా మహిళలు, మన వాళ్ళు ఒక బిడ్డని కంటున్నారు, 30-35 ఏళ్ళ దాకా పిల్లలు కనట్లేదు. దానివల్ల మన సంఖ్య పెరుగుతుంది. రెండవది సరిపోవడం ఒకటైతే కన్వర్షన్ కొందరు అవుతున్నారు, కొందరు క్రిస్టియన్లకు వెళ్ళిపోతున్నారు, కొందరు ఇస్లాంకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇస్లాం నుంచి హిందువులకు వచ్చేవాడు వందలు ఒకడో ఇద్దరు ఉంటే ఇక్కడ నుంచి 10 మంది 20 మంది వెళ్తున్నారు. అంటే ఓవరాల్గా గమనిస్తుంటే ప్రపంచంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ రిలీజన్ కొడితే మీరు గూగుల్లో ఇస్లాం వస్తుంది. మరి వాళ్ళు భయంకరంగా మతపిచ్చి ఒకసారి వాళ్ళు 40 to 50%, 40-45 అట్లా దాటింది అనుకోండి, వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ మిగతా హిందువుల మీద దౌర్జన్యాలు పెరిగిపోతుంటాయి. దానివల్ల ఎక్కడికక్కడ మతం మార్చే ప్రయత్నంలో ఉంటారు. దాంతో వాళ్ళు ఈ భరించలేక ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ జనాభా అంటే వాళ్ళు వాడు రేప్ చేస్తే ఈ అమ్మాయి మీదనే కేసు పెడతారు ఉల్టా. పోలీసు వాళ్ళు అంతా వాళ్ళ వాళ్ళు ఉంటారు, అధికారం వాళ్ళ వాళ్ళు అవుతుంటారు. అయితే హిందువులు ఉన్నప్పటికీ హిందువులకు అంత మతపిచ్చి ఉండదు. వీడు తప్పు చేస్తే తప్ప అంటాడు అనమాట, వాడు మనవాడైనా సరే శిక్షించాల్సిందే అంటాడు, అలా ఉంటుంది. అట్లాగే వాళ్ళ మీడియా కూడా వాళ్ళ వాళ్ళు తప్పు చేస్తే ఏమాత్రం అది బయట పెట్టదు. అది ఆల్ జజీరా లాంటి ఛానల్స్ ఉంటాయి, వాళ్ళ తప్పులు ఏమాత్రం బయట పెట్టవు. ఒకళ్ళు పెడితే దాన్ని అటుపెట్టేస్తారు. అదే మన హిందువుల తప్పులు పెడితే హిందువులు హాయిగా స్వీకరిస్తారు, అది చూసారా మన దొంగలు ఎట్లా ఉన్నారా అని చెప్పేస్తారు. సో ఈ పరిస్థితి మారాలి.
దీపక్ దాస్ యొక్క అంటుకున్న అగ్ని హిందువుల ఇంటికి అంటుకోవడానికి పెద్ద సమయం పట్టదు. కాబట్టి మిత్రులారా, భారతదేశం నుండి హిందువులంతా కూడా ఐక్యమై సంఘటితమై మీ పక్కన హిందూ సమాజాన్ని కూడా జాగ్రత్త చేసి హిందూ వ్యతిరేక శక్తులను మరి ఖచ్చితంగా ఎదుర్కొని సిద్ధంగా ఉండాలి. ఇంకా ఈ రాష్ట్రం లోపల దక్షిణ
ఉత్తర దక్షిణ అనేది ఒకటి ఉంది, అది కూడా చెప్పిండు. అయితే ఇంకొక మహిళ మాట్లాడింది, ఈ మహిళ వినండి, ఈ మహిళ చాలా బాగా మాట్లాడింది.
అక్కడ చిన్న మైనారిటీస్ కొంచెం మందిని కూడా ఓర్చుకోలేనంత తత్వం వాళ్ళకి ఏర్పడింది కాబట్టి ఇక్కడ ఇంతమంది మైనారిటీస్ మంచిగా
ఇప్పుడు అక్కడ 10% ఉంటే ఏమవుతుందండి, వాళ్ళకి ఏం నష్టం ఏంటి? ఆ 10%లో ఏం చేస్తారు? టాయిలెట్లు అడుగుడు, ఆ కార్మికులు అనమాట. వాళ్ళంతా ముఖ్యంగా దళితులు, చాలా ఈ దళితులే చాలా స్ట్రాంగ్ హిందువులు అనమాట. ఇంకా ధనవంతులు ఏం చేస్తారంటే ఏమైనా గొడవలు వస్తే వెంటనే వాడు మతం మార్చేస్తాడు. ఎందుకంటే వాడు ఎడ్యుకేటెడ్ ఉంటాడు. ఈ ఫార్వర్డ్ కాస్ట్లో ఎక్కువ వాళ్ళు తొందరగా మారిపోయారు, వెంటనే అప్పట్లో కూడా స్థితిని అర్థం చేసుకుని వాళ్ళు వచ్చేసారు. కానీ ఈ దళిత బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తెలియదు వాళ్ళంత ప్రమాదం అనేది. ఇప్పటికి కూడా మనకు తెలియదు. మన తెలంగాణ మీద కూడా గమనించిన తెలంగాణలో ఇక్కడ మిగతా ప్రాంతాల్లో కూడా వాళ్ళు వీళ్ళు అలుకుపోయి ఉంటారు. గ్రామాలు కూడా ఎక్కడ పోయినా ముస్లింలు దళితులు బాగా అలుకుపోయి ఉంటారు. వాళ్ళు వీళ్ళు సో వాళ్ళు ఎంత ప్రమాదకరమని వీళ్ళకి తెలియదు. తెలియనివ్వరు వాళ్ళ నాయకులు కూడా. ఎక్కడైనా దళితులను చంపిన చాలా ఘోరాలుగా ఏదైనా చేసిన వీళ్ళు ఒకవేళ చేసిన వాడు ముస్లిం పేరు అయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు సైలెంట్ అయిపోతారు అనమాట, బయటకు బయట. సో అదే కనుక ఫార్వర్డ్ కాస్ట్ వాళ్ళు కానీ ఓసీలు బీసీలు ఎవరైనా ఉంటే చాలా భయంకరంగా దాని మీద ఫైట్ చేస్తారు. కాబట్టి నార్మల్ దళిత బిడ్డలు అట్లాగే ఆలోచిస్తారు, అమాయకంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా అలాగే అయింది. ఇక్కడ కానీ పాకిస్తాన్లో కూడా ఇప్పుడు 1-2% ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళంతా దళితులే, వాళ్ళందరూ పాపం. సో చాలా వరకు ఎక్కువ వాళ్ళే ఉంటారు అనమాట, 90%.
సుఖంగా మేము ట్యాక్సులు పే చేస్తుంటే మంచిగా
వాళ్ళు ఇంత దారుణాలు జరుగుతుంటే వాళ్ళు కన్వర్ట్ అవ్వకుండా ఉంటున్నాడు. కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్ హిందువులు అంట నేను. ఇంకా
ఎంజాయ్ చేసుకుంటా ఇక్కడ ఏం జరిగినా మాది హక్కు అన్నట్టుగా భావించే ఇక్కడ ఉన్న మైనారిటీస్ కి బుద్ధి చెప్పాలని చెప్పేసి అక్కడ ఉన్న చిన్న పర్సంటేజ్ కూడా వాళ్ళు ప్రొటెక్ట్ ఓర్చుకోలేని తత్వం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి హక్కే లేదు, అసలు మాట్లాడే హక్కే లేదు. సెక్యులర్ కంట్రీ అని చెప్పి చెప్పుకుంటూ మేము ట్యాక్సులు పే చేస్తే మా డబ్బులు తీసుకుని వెళ్ళి వాళ్ళకి బెనిఫిట్స్ ఇస్తున్నప్పుడు ఈ గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ యాక్షన్ తీసుకోవాలి. లేదంటే అక్కడ హిందూస్ తీసుకొచ్చి మాకు ఇవ్వండి, మేము అడాప్ట్ చేసుకుంటాం, ఒక్కొక్క ఫ్యామిలీ మేము అడాప్ట్ చేసుకుంటాం. అంతేగాని వాళ్ళని ఇంత
ఇప్పుడు మంచి ఐడియా చెప్పింది. ఒక కుటుంబము ఇప్పుడు నేను ఒక ఇద్దరు కుటుంబాలను నేను అడాప్ట్ చేసుకుంటా, వాళ్ళ ఖర్చు కానీ ఇచ్చి వాళ్ళు సెట్ చేయడం, వాళ్ళ దగ్గర ఉండడం, వాళ్ళ మంచి చెడు చూసుకుని వాళ్ళకి ఉద్యోగం ఇప్పించడం, పనిలో పెట్టేయడం, ఇవన్నీ నేను చూసుకోగలుగుతాను. అట్లా ఒక్కొక్క కుటుంబం ఇద్దరు ముగ్గురు చూసుకోగలిగితే, లేదా ఒకరినైనా కుటుంబాన్ని చూసుకోలేమా? చూసుకోగలం కదా.
అయితే మరి వాళ్ళని ఇక్కడ తెచ్చేయమంటారు, ప్రభుత్వం చేయాలి అది. ఇప్పుడు వాళ్ళతో వాళ్ళు రాలేకపోతున్నారు. అక్కడ కోటి మంది, కోటిన్నర రోజులు మనం పోషించలేమా? అంత దారుణంగా వాళ్ళు చంపబడే బదులుగా వాళ్ళకి ఇక్కడికి వచ్చి వీళ్ళు వాళ్ళు ఇప్పుడు మనకు విరుద్ధమైన వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ రోహింగ్యాలు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోతున్నారు. ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్ని తీసేసుకుంటున్నారు, ఓటరు బ్యాంకుగా మారిపోతున్నారు. మరి హిందువులు ఎందుకు రాకూడదు అని అంటున్నారు. మరి మోడీ ప్రభుత్వం వచ్చినాక ఇలాంటి చర్యలు కొంచెం చేపడుతుంది, కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
చెప్పాల్సిన అవసరం లేదు. సో మేము దయచేసి హిందువులందరికీ చెప్పేది ఏంటంటే, పెద్ద మేధావులాగా టీవీలు చూసుకుంటే ఇళ్లలో కూర్చొని కామెంట్ చేయడం కాదు.
చంపాల్సిన అవసరం లేదు.
మన హిందూస్ కి అవసరం వస్తే మీరు రక్షణ ఏం కల్పిస్తారనేది బయటకు వచ్చి మాట్లాడండి, వాళ్ళని హక్కును చేర్చుకోండి. మన హిందూస్ ని మన హిందూస్ ఏ స్టేట్ లో ఏ కంట్రీస్ లో ఉన్నా యూనివర్స్ లో వాడు తప్పు చేస్తే మనం తప్పు చేసినట్టు, అలాగే వాడికి నష్టం వస్తే
సో ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళు ఆదుకోవాలని చెప్తుందేమో, చాలా బాగా చెప్తున్నారు. మరి.